హాయ్ ఫ్రెండ్స్, నేను మీ PTR one four two మాట్లాడుతున్నాను. యూట్యూబ్ ఛానల్ యొక్క పీటీఆర్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే యూట్యూబ్ అనేది ప్రతి ఒక్కరికి చాలా మంచి సమాచారం ఇస్తుంది. ఎవరికి ఏ సమాచారం కావాలన్నా యూట్యూబ్ ఛానల్లో వెళ్ళి చాలామంది చాలా విధాలుగా సమాచారం పొందుతున్నారు. అలాగే నేను కూడా మరెన్నో మంచి వీడియోలు చేస్తున్నాను. ఇలాంటి వీడియోలు అన్నిటికీ మీరందరూ ప్రోత్సహించి నా యొక్క ఛానల్ని లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మనం చూసుకున్నట్లయితే రూపాయి ఖర్చు లేకుండా ఒక గ్లాస్ నీళ్ళలో ఇది కలుపుకొని తాగారంటే ఆసుపత్రి అనేది మర్చిపోతారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, చాలా ప్రతి మనిషికి మనం ఇప్పుడు తిరిగే వివిధ ఫ్యాక్టరీస్లో కానీ, అలాగే మనము బండి మీద వెళ్ళేటప్పుడు కానీ, పొల్యూషన్ పీల్చడం కానీ, వివిధ వాయు వివిధ విషవాయువుల్ని పీల్చడం వల్ల కానీ గాలి ద్వారాగా మనకు అనేక జబ్బులకి గురి కా గురి కావస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ నేను చెప్పినట్లు ఫాలో అవ్వండి. మీ ఆరోగ్యానికి ప్రతి ఒక్కరికి ఈ వీడియోలు చేస్తున్నాను. అలాగే అంటే ఇప్పటి నుంచి కాదు, మన పూర్వీకుల నుంచి ఇవన్నీ పాటించారు కాబట్టి ఆ రోజుల్లో వారు ఎక్కువగా ఆరోగ్యంగా ఉండేవారు అని చెప్పవచ్చు. మరి ఈరోజు మనం చెప్పుకుంటే, రోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత ఒక గ్లాసు మంచినీళ్ళు తాగితే మంచిదని చాలామంది చెబుతూ ఉంటారు, వినే ఉంటారు. అందులోని కాస్త గోరువెచ్చని నీళ్ళు తాగితే ఆరోగ్యానికి మంచిదని అంటారు. అయితే ఆ గ్లాస్ నీళ్ళలో మన వంటింట్లో దొరికే ఓ పదార్థాన్ని కలుపుకొని తాగితే మరింత ప్రయోజనం ఉంటుందని, అది కూడా ఉంటుందని అందరికీ తెలుసు. అయితే అది కూడా పెద్ద మోతాదులో ఏం కాదులేండి, జస్ట్ చిటికెడు అంటే చిటికెడు కలిపి తాగితే మీ ఆరోగ్యానికి డోకా ఉండదు. ఈరోజు మనం చూస్తున్నాం కదా, పక్కన గ్లాస్తో నీళ్ళు, అలాగే పక్కన పసుపు కూడా పెట్టుకున్నాం. మనము నిత్యం కర్రీస్లో వాడే పసుపుని ఒక చిటికెడు తీసుకొని ఒక చిటికెడు తీసుకొని గ్లాసు నీళ్ళు బాగా కలపాలి. కలుపుకున్నాం కదా, అలా వారానికి రెండు లేదా మూడు సార్లు ఈ పసుపు నీళ్ళు తాగినట్లయితే మన ఆరోగ్యానికి డోకా ఉండదని చెప్పవచ్చు. అలాగే డాక్టర్తో పని లేకుండా ఆరోగ్యంగా ఉండవచ్చని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఒకప్పుడు ఇలాంటివన్నీ ఆయుర్వేద మెడిసిన్స్ అని వాడే మనం ఇంగ్లీష్ మెడిసిన్స్ అవి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కానీ చాలా ఉన్నాయి. అలాగే మన భారతదేశ సాంప్రదాయం ప్రకారం చూస్తే మన భారతదేశంలో మన పూర్వకాలం నుంచి వచ్చే ప్రతి ఒక్క దానికి మన మానవ మన మనుషులు మన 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 త మన శరీర తత్వానికి ఏ జబ్బుకి ఏమి ఏమో ఏమి తయారు చేసుకోవాలి ఆయుర్వేద చిట్కా అనేది చేసేవారు. దాని ద్వారా అప్పట్లో వారు వారికి ఉన్న సమస్యని పోగొట్టు పోగొట్టి పోగొట్టుకునేట్లా చేసుకునేవారు. ఇప్పుడు మనం డాక్టర్స్ అని అన్నీ చెప్పుకొని హాస్పిటల్ పాలైపోయి రకరకాల జబ్బులకి గురవుతున్నాం. అయితే నేను ఈ చెప్పే చిట్కా ఎందుకంటే ఇప్పటి నుంచి వచ్చింది కాదు, మన భారతీయులు ఎప్పుడో మన పూర్వీకుల నుంచి ఇవన్నీ కనిపెట్టి వారు తయారు చేశారు. మళ్ళీ అదే ప్రకారం ఇవన్నీ మీ అందరికీ చేర్చాలని, మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అలాగే నా యూట్యూబ్ చూస్తున్న ప్రతి ఒక్క నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా, ఎందుకంటే అందరూ బాగుండాలి, మీరు బాగుంటేనే మీ ఫ్యామిలీ బాగుంటారు, మీ కుటుంబం బాగుంటుంది, మీ వాతావరణం బాగుంటుంది. అందుకనేసి ఇలాంటి వీడియోస్ మంచి మంచి వీడియోలు చేస్తున్నాను. అలాగే నా యొక్క ఛానల్ లాస్ట్ వరకు చూసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అలాగే ఎంకరేజ్ చేయండి. అందరికీ మరొకసారి నా యూట్యూబ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.